అంటే నేనున్నటువంటి ఫీల్డ్లో వేరే వేరే దేశాలలో నేను పనిచేయడం వల్ల యూరోప్లోని ఒకనొక దేశంలో ఫీఫా వరల్డ్ కప్ స్టార్ట్ అవబోయే ముందు ఒక 6 నెలల ముందు కొన్ని betting apps ఇటువంటివన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. అయితే ఆ యాప్స్ అన్నవి ఆయా దేశాలలో చట్టబద్ధం. ఉదాహరణకు యూకే అని చెప్పి నేను ఇంతకుముందు చెప్పాను, అది చట్టబద్ధం. ఫీఫా రాబోయే ముందు వీళ్ళు ఆన్లైన్ అప్లికేషన్స్ ఇవన్నీ కూడా తయారు చేస్తూ ఉంటారు. నిజానికి మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రఖ్యాత సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఆయా అప్లికేషన్స్ను, ఆ అప్లికేషన్స్కి కావాల్సినటువంటి బ్యాక్ అండ్ లాజిక్ తయారు చేయడం కానీ ఇవన్నీ కూడా మన పెద్ద పెద్ద కంపెనీలు కూడా చేస్తూ ఉంటాయి. కానీ దానికి మళ్ళీ ఒక లీగల్ ఇంపాక్ట్ అనేది డెఫినెట్గా ఉంటుంది. ఎక్కడ ఆడుతున్నారు, ఎక్కడ ఆడడం లేదు అన్నదానికి. భారతదేశంలో ఆడడానికి లేదు, భారతదేశంలో అవి ఓపెన్ కూడా కావు. పోనీ VPN వాడి ఇంకేదైనా చేసి బైపాస్ చేసి ఏమేం చేస్తున్నారా, దాన్ని కూడా ఎలా కనిపెట్టాలి ఏంటి అన్నదానికి కూడా రకరకాల టూల్స్, టెక్నాలజీ ఇవన్నీ కూడా వాడేవాళ్ళు కూడా ఉన్నారు. యూరోప్లో నేను ఈ ఫీఫాకి సంబంధించినటువంటి వరల్డ్ కప్ రాబోయే ముందు ఒక భారతీయ సాఫ్ట్వేర్ కంపెనీ తయారు చేసినటువంటి ఆ సాఫ్ట్వేర్ను ఆడిటింగ్ కోసం అని చెప్పి పంపించారు. ఆ ఆడిటింగ్ చేసేటప్పుడు మా దగ్గర ఒక చెక్ లిస్ట్ ఉంటుందన్నమాట. ఆ చెక్ లిస్ట్లో ఒకానొక పాయింట్ ఏముంటుంది అని అంటే, లీగల్ ఆడిట్ అనేది దీని మీద జరిగిందా లేదా, లీగల్ అప్రూవల్స్ ఏమేమి ఉన్నాయి దీని మీద, అది కూడా మేము చెక్ చేయడం అనేది జరుగుతుంది. మా ఆడిట్లో భాగంగా అది చెక్ చేయాలన్నమాట. సో అందులో ఏంటి లీగల్గా ఉన్న వాటిలో అనంటే, ఈ అప్లికేషను లేదా ఈ యాప్ ఏ ఏ దేశాలలో అనుమతిస్తారు, అక్కడ క్లియర్ కట్గా చక్కగా పారాగ్రాఫ్లు పారాగ్రాఫ్లు రాసి ఉంటుంది. ఏమని, ఏ దేశాలలో అయితే betting అన్నది లీగల్గా ఉంటుందో ఆయా దేశాలలో మాత్రమే ఈ అప్లికేషను వాడడానికి వీళ్లకు లైసెన్స్ ఉన్నది, పర్మిషన్ ఉన్నది. ఒకవేళ betting గనక లీగల్ లేనటువంటి దేశాలలో ఈ అప్లికేషన్ను ఏ రకంగా వాడినట్టు తెలిసినా దానికి ఈ అప్లికేషన్ ఓనర్స్కు ఏ విధమైన సంబంధము లేదు. పైగా ఈ అప్లికేషను తయారు చేసినటువంటి వాళ్ళు దాన్ని ప్రోత్సహించరు. ఆయా దేశాల యొక్క సావరెనిటీని, ఆయా దేశాల యొక్క చట్టాలను గౌరవించి మాత్రమే ఈ అప్లికేషన్ పనిచేస్తుంది. ఇలా ఉంటుందన్నమాట. ఇంకా కొన్ని కొన్ని లీగల్ ఆస్పెక్ట్స్ ఏమేమి రాసుకుంటారంటే, కొన్ని అప్లికేషన్స్కి సంబంధించి వేరే దేశాలలో గనక ఈ ఫీఫా వరల్డ్ కప్ టైములో betting చేయడం కోసము లాగిన్ అవ్వడము, వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చే ప్రయత్నం చేయడము, సైనప్ అవ్వడము అలాంటిది ఏమైనా చేశారనుకోండి, వాళ్ళను బ్లాక్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏ దేశం నుంచి వాళ్ళు అప్లికేషన్ ఓపెన్ చేస్తూ ఉన్నారు అన్నది చాలా ఈజీగా IP address ద్వారా తెలిసిపోతుంది. వీళ్ళు ఏమైనా VPN వేసుకొని ఆ అప్లికేషన్ లోపలికి లాగిన్ అవ్వాలి, సైన్అప్ చేసి అన్నా కానీ వీళ్ళకి సంబంధించిన పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్సు ఇవన్నీ అప్లికేషన్ లోపల ఇచ్చిన తర్వాత కూడా పర్సోనా వెరిఫికేషన్ అని చెప్పి చేస్తారు. పర్సోనా వెరిఫికేషన్ అంటే ఏంటంటే ఎవరైతే అది లాగిన్ అవబోతున్నారో అప్లికేషన్ లోపలికి వాళ్ళ యొక్క గుర్తింపు కార్డులు అప్లోడ్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఉదాహరణకు యూకేలో ఉన్నటువంటి వాళ్ళు ఆడుతూ ఉన్నారనుకోండి, వాళ్ళ పర్సోనా వెరిఫికేషన్ అంటే వాళ్ళు యూకే సిటిజన్ అని చెప్పగలిగేటటువంటి వాళ్ళ పాస్పోర్ట్ కానీ, లైసెన్స్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ ఇట్లా కొన్ని ఉంటాయన్నమాట. వాటిని వీళ్ళు అప్లోడ్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని మాన్యువల్గా వెరిఫై చేస్తారు. ఎస్, ఇతను యూకేకి సంబంధించిన వ్యక్తి, UK citizen, UK phone number, UK address ఇవన్నీ వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత అప్పుడు దానికి అప్రూవల్స్ ఇస్తారు. ఆ తర్వాత మాత్రమే వాళ్ళు ఆ ఫీఫా, ఆ ఫుట్బాల్కి సంబంధించినటువంటి గేమ్ అదంతా ప్రోగ్రెస్ అయినప్పుడు ఆ betting లోపల పార్టిసిపేట్ చేయడము ఇదంతా కూడా జరుగుతుంది. అంటే ఈ రేంజ్ వెరిఫికేషన్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. నిజంగా చట్టబద్ధంగా ఆయా దేశాలలో ఆడేటటువంటి అప్లికేషన్స్ కూడా ఇన్ని చెక్స్ ఉంటాయి. మరి ఇల్లీగల్గా betting apps అని చెప్పి మనం మాట్లాడుతున్నామే, వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక దేశంలో దాన్ని తయారు చేసి ఆ లింకులను తీసుకొని ప్రపంచంలోని వివిధ దేశాలలో betting ఇల్లీగల్గా ఉన్నటువంటి దేశాలలోనే వీళ్ళ గేమ్ ప్రమోట్ చేయడానికి ప్లాన్ చేస్తారు. ఎందుకో తెలుసా? betting లీగల్గా ఉన్నటువంటి దేశాలలో ఈ తొకడా యాప్లు ప్రమోట్ చేయడానికి గనక వీళ్ళు వెళ్ళారనుకోండి, ఆల్రెడీ అక్కడ మంచి బలమైనటువంటి స్ట్రాంగ్ కాంపిటీటర్స్ ఉంటారు. అంటే it is like opening a new casino in Vegas. Already అక్కడ పాతుకుపోయినటువంటి క్యాసినోస్, క్యాసినో మీద ఫుల్గా ఎక్స్పర్టీస్ ఉన్నటువంటి వాళ్ళు, మిలియనీర్స్, బిలియనీర్స్, వాళ్ళని ఆ క్యాసినో రన్ చేసేటటువంటి విధానము దాంట్లో తల పండిపోయినటువంటి వాళ్ళు ఉంటారు అక్కడ. అక్కడ నువ్వు మధ్యలో వెళ్ళి ఒక పిల్లబచ్చా క్యాసినో ఇప్పుడు ఓపెన్ చేస్తాను అని చెప్పి పెట్టావనుకో, ఏం జరుగుతుంది? నీ క్యాసినోకి ఎవడు రాడు, నిన్నెవడు దేకను కూడా దేకడు. ఆల్రెడీ అక్కడ ఫుల్ పాతకపోయినటువంటివి ఉన్నాయి. సేమ్ betting లీగల్గా ఉన్నటువంటి దేశాలలో కూడా బలమైనటువంటి betting apps, అక్కడ దాని మీద కంట్రోల్స్, ప్రభుత్వ కంట్రోల్స్ ఇవన్నీ కూడా ఉండి పాతుకుపోయినటువంటివి ఉంటాయి. నువ్వు అక్కడికి వెళ్ళి ఈ కొత్తగా తయారయ్యే బెట్టింగ్ యాప్స్ను అక్కడ ప్రమోట్ చేయాలన్నా, అక్కడ జనాలకు అర్థం చేయించి ఆడించాలన్నా వీడికి చాలా కష్టం అవుతుంది. అందుకని చెప్పి ఏం చేస్తారంటే కొంతమంది దొంగ వెధవలు betting లీగల్గా ఉన్న దేశాలను కాకుండా betting ఇల్లీగల్గా ఉన్నటువంటి దేశాలను టార్గెట్ కనుక మనం చేస్తే చాలా ఈజీగా పైసలు సంపాదించొచ్చు అని చెప్పి భారతదేశం లాంటి దేశాలను పట్టుకుంటారు. పట్టుకొని భారతదేశంలో ఉండే పిల్లబచ్చా సెలబ్రిటీలను, ఇన్ఫ్లుయెన్సర్స్ను, యూట్యూబ్, ఇన్స్టా వీళ్ళని పట్టుకుంటారు. పట్టుకొని వాళ్ళకి ఈమెయిల్స్ ఇచ్చి, వాళ్లకు ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి మెల్లిగా betting యాప్స్ని పంపించి, ఇల్లీగల్ betting apps పంపించి, ఇదిగో ఈ లింక్స్ను మీరు ప్రమోట్ చేయండి అని చెప్పి మెల్లిగా యువత లోపల ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను బాగా ప్రమోట్ చేసి వాటిని ఆడే రకంగా చేస్తారు. సో మీకు ఇక్కడ ఏం అర్థం అవుతుందండి? లీగల్గా betting ఉన్నటువంటి దేశాలలో ఈ పిల్లబచ్చ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను వాళ్ళు ఆడించలేరు, ప్రమోట్ చేయలేరు. చాలా టఫ్ వాళ్ళకి, వాళ్ళ బిజినెస్ కూడా అసలు సస్టైన్ అవ్వదు. అందుకని చెప్పి మన భారతదేశం లాంటి దేశాలను పట్టుకొని ఇక్కడ పిల్లబచ్చా సెలబ్రిటీలను పడతారు. మీరు ఇంకొక లాజిక్ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఒకవేళ ఈ తెలుగులో వచ్చే ఇన్ఫ్లుయెన్సర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, ఈ పిల్లబచ్చా సెలబ్రిటీలు వీళ్ళు ప్రమోట్ చేసే బెట్టింగ్ యాప్సే కనుక నిజంగా లీగల్వి కనుక అయితే, పోనీ భారతదేశంలో కనుక లీగల్గా betting ఉందనుకుందాం కాసేపు, అయితే అసలు ఈ పిల్లబచ్చా సెలబ్రిటీల దగ్గరికి వాళ్ళు వస్తారా? ఆ betting apps తయారు చేసేటటువంటి వాళ్ళు, ఆ ఓనర్స్ రారు. అసలు దేకను కూడా దేకరు ఈ పిల్లబచ్చా సెలబ్రిటీలను. ఏ చిరంజీవి గారినో పట్టుకుంటారు, ఏ మహేష్ బాబు గారినో పట్టుకుంటారు. మహేష్ బాబు గారు అసలే అడ్వర్టైజ్మెంట్స్, బ్రాండింగ్ అవన్నీ వాటి చేయడం లోపల ఆయన చాలా ముందుంటారు. అలాంటి వాళ్ళని పట్టుకుంటారు. ఎందుకు మహేష్ బాబు గారు లాంటి వాళ్ళు చేయట్లేదు? ఆలోచించండి. ఎందుకు చిరంజీవి గారు చేయట్లా? ఆలోచించండి. నిజంగా చట్టబద్ధం అయ్యుంటే భారతదేశంలో betting అన్నది నిజంగా ఆ యాప్స్ చట్టబద్ధం అయ్యుంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలను పట్టుకొని దాని ద్వారా వీళ్ళు ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తారు కదా ఆ కంపెనీల ఓనర్స్. అసలు వీళ్ళ దగ్గరికి ఎందుకు వస్తున్నారు చెప్పండి ఈ పిల్లబచ్చ సెలబ్రిటీల దగ్గరికి? ఎందుకంటే వీళ్ళు దేడి దిమాగ్గాళ్ళు అయ్యి ఉంటారు, వీళ్లకు దురాశ ఉంటుంది, అడ్డంగా పైసలు సంపాదించాలి అనేటటువంటి దురాశ ఉంటుంది. సో ఈ దేడి దిమాగ్గాళ్లకు కాస్త పైసలు ఎర చూపించి ఈ బెట్టింగ్ యాప్స్ని మెల్లిగా తెలుగు యువత లోపల ప్రవేశపెట్టి అట్లా మనం పైసలు దండుకునే ప్రయత్నం చేయొచ్చు అనేది వాళ్ళ ప్లాన్ ఉంటుందన్నమాట.